వాడి ప్రేమ చాలా బాగుంటుంది. నేను కోప్పడితే భరిస్తాడు, అలిగితే బుజ్జగిస్తాడు, ఏడిస్తే ఓదారుస్తాడు. అంతేగాని ఎప్పుడు కారణాలు మాత్రం అడగడు. అలా అని నా దగ్గర ఏది. వాడి ప్రేమ చాలా బాగుంటుంది. నేను కోప్పడితే భరిస్తాడు, అలిగితే బుజ్జగిస్తాడు, ఏడిస్తే ఓదారుస్తాడు. అంతేగాని ఎప్పుడు కారణాలు మాత్రం అడగడు. అలా అని నా దగ్గర ఏది. వాడి ప్రేమ చాలా బాగుంటుంది. నేను కోప్పడితే భరిస్తాడు, అలిగితే బుజ్జగిస్తాడు, ఏడిస్తే ఓదారుస్తాడు. అంతేగాని ఎప్పుడు కారణాలు మాత్రం అడగడు. అలా అని నా దగ్గర ఏది. వాడి ప్రేమ చాలా బాగుంటుంది. నేను కోప్పడితే భరిస్తాడు, అలిగితే బుజ్జగిస్తాడు, ఏడిస్తే ఓదారుస్తాడు. అంతేగాని ఎప్పుడు కారణాలు మాత్రం అడగడు. అలా అని నా దగ్గర ఏది. వాడి ప్రేమ చాలా బాగుంటుంది. నేను కోప్పడితే భరిస్తాడు, అలిగితే బుజ్జగిస్తాడు, ఏడిస్తే ఓదారుస్తాడు. అంతేగాని ఎప్పుడు కారణాలు మాత్రం అడగడు. అలా అని నా దగ్గర ఏది. వాడి ప్రేమ చాలా బాగుంటుంది. నేను కోప్పడితే భరిస్తాడు, అలిగితే బుజ్జగిస్తాడు, ఏడిస్తే ఓదారుస్తాడు. అంతేగాని.